మామ టాలీవుడ్ లో ఫస్ట్ సిక్స్ ప్యాక్ హీరో ఎవరు అంటే వెంటనే గుర్తొచ్చే పేరు allu arjun. కానీ బన్నీ కంటే ముందే ఓ తెలుగు హీరో సిక్స్ ప్యాక్ చేసాడని మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసిండి, మీకు తెలియకపోతే నేను చెప్తా. ఆ హీరో ఎవరనేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారు మావా. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. ఒకప్పుడు సిక్స్ ప్యాక్ అంటే బాలీవుడ్ హీరోలకు మాత్రమే సాధ్యం అన్న పేరు ఉండేది. ఇండియన్ సినిమాలపై బాలీవుడ్ పెత్తనం చేసే కాలంలో సౌత్ సినిమాలను, సౌత్ యాక్టర్స్ ను చాలా చులకనగా అయితే చూసేవారు మావా. సౌత్ సినిమా మొత్తాన్ని ఆరవ సినిమాల జాబితాలో వేసేవారు. మన కథలను ఇడ్లీ సాంబార్ సినిమాల కింద హేళన చేసిన వారు కూడా ఉన్నారు మావా. అంతేకాదు బాలీవుడ్ హీరోల మాదిరిగా సౌత్ హీరోలు సిక్స్ ప్యాక్ చేయలేరు అని విమర్శలు చేసేవారు కూడా చాలా మంది ఉన్నారు. బాలీవుడ్ లో జాన్ అబ్రహం, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, షారుఖ్ లాంటి స్టార్స్ సిక్స్ ప్యాక్ లతో సందడి చేసేవారు. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. ప్రస్తుతం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీపై సౌత్ హవా అయితే నడుస్తుంది మావా. టాలీవుడ్ సినిమాలు హాలీవుడ్ రేంజ్ లో సత్తా చాటుతున్నాయి. బాలీవుడ్ నుంచి సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీకి జరిగిన అవమానం మన హీరోల్లో పట్టుదల అయితే పెంచింది మావా. 20 ఏళ్ల క్రితం ఓ హీరోయిన్ చేసిన ఛాలెంజ్ ను ప్రెస్టేజియస్ గా తీసుకున్నాడు allu arjun. సౌత్ హీరోలు సిక్స్ ప్యాక్ చేయలేరు, బాలీవుడ్ హీరోల మాదిరి బాడీ బిల్డ్ చేయలేరు అని కామెంట్ చేసిందట ఆ హిందీ హీరోయిన్. దాంతో పట్టుదలతో ప్రయత్నం మొదలుపెట్టి దేశముదురు సినిమా టైం కు సిక్స్ ప్యాక్ చేసి చూపించాడు allu arjun. ఈ విషయాన్ని గతంలో జరిగిన వేవ్స్ ఈవెంట్స్ లో వెల్లడించాడు ఐకాన్ స్టార్. ఓ హీరోయిన్ రెచ్చగొట్టడం వల్లే తను సిక్స్ ప్యాక్ చేసి చూపించానని ఐకాన్ స్టార్ అన్నారు. 20 ఏళ్ల క్రితం సౌత్ లో ఏ నడ్డు చేయని సాహసం తను చేశానని గుర్తు చేశారు. ఇక దేశముదురు ట్రెండ్ మామూలుగా వర్కౌట్ అవ్వలేదు మావా. ఆ దెబ్బతో పరువు పోతుందని సౌత్ హీరోలంతా సిక్స్ ప్యాక్ ల వెనకాల పడ్డారు. ఇక ఇప్పుడు 60 ఏళ్లు దాటిన హీరోలు కూడా సిక్స్ ప్యాక్ చేస్తున్నారు మావా. ఈ జనరేషన్ లో హీరోలలో టాలీవుడ్ నుంచి ఫస్ట్ సిక్స్ ప్యాక్ చేసిన హీరో allu arjun. కానీ టాలీవుడ్ నుంచి ఫస్ట్ సిక్స్ ప్యాక్ హీరో మాత్రం బన్నీ కాదు మావా. 40 ఏళ్ల క్రితమే ఓ తెలుగు హీరో సిక్స్ ప్యాక్ చూపించాడు. కానీ అప్పుడు అది ఎవ్వరూ గుర్తించలేకపోయారు మావా. ఆ హీరో ఎవరు కాదు, రియల్ స్టార్ శ్రీహరి. విలన్ గా కెరీర్ ను స్టార్ట్ చేసి హీరోగా మారిన శ్రీహరి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, కమెడియన్ గా కూడా ఇండస్ట్రీలో రాణించారు. ఫిట్నెస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న ఆయన గతంలో ఓ సినిమాలో సిక్స్ ప్యాక్ లుక్ లో కనిపించారు మావా. పల్లెటూరు వ్యక్తి పాత్రలో పంచె కట్టుకుని సిక్స్ ప్యాక్ తో శ్రీహరి ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. విలన్ పాత్ర చేసిన, హీరో పాత్ర చేసిన శ్రీహరి ఫిట్నెస్ పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేసేవారు. మార్షల్ ఆర్ట్స్ ప్రావీణ్యం కలిగి ఉన్న శ్రీహరి భద్రాచలం, సూర్యుడు లాంటి సినిమాల్లో తన పవర్ పంచ్ అంటే ఏంటో అనేది చూపించాడు మావా. చాలా సినిమాల్లో దర్శకులు శ్రీహరి ఫిట్నెస్ ను చూపించే ప్రయత్నం అయితే చేసేవారు. విలన్ పాత్రలు చేసే టైంలో కూడా శ్రీహరి వర్కౌట్ వీడియోస్ తో స్పెషల్ ఎలివేషన్ సీన్స్ కూడా చూపించిన సినిమాలు అయితే ఉన్నాయి మావా. ముఖ్యంగా హలో బ్రదర్స్, ప్రేమంటే ఇదేరా లాంటి సినిమాల్లో శ్రీహరి ఫిట్నెస్ హీరోలను మించి కూడా కనిపిస్తుంది. టాలీవుడ్ లో ఫస్ట్ సిక్స్ ప్యాక్ హీరోగా శ్రీహరి పేరు అఫీషియల్ గా వినిపించకపోయినా వైరల్ అవుతున్న శ్రీహరి ఫోటో చూస్తే మాత్రం ఆయన ఫస్ట్ సిక్స్ ప్యాక్ హీరో అని అందరికీ అర్థమైపోతుంది మావా. ప్రస్తుతం సిక్స్ ప్యాక్ కామన్ అయిపోయింది మావా. ఒకప్పుడు జిమ్లు, ఫిట్నెస్ లు సెంటర్లు రేర్ గా ఉండేవి. హీరోలు మాత్రమే ఎక్కువగా ఖర్చు పెట్టి ఫారెన్ ట్రైనర్ సలహాలతో సిక్స్ ప్యాక్లు అయితే చేసేవారు. కానీ ఇప్పుడు గల్లీ గల్లీకి అయితే జిమ్ ఉంది. ఫిట్నెస్ ట్రైనర్స్ కూడా వేలల్లో అయితే పుట్టుకొస్తున్నారు.
సాధారణ జనాలు కూడా సిక్స్ ప్యాక్లు, ఎయిట్ ప్యాక్లు చేస్తున్నారు మావా. దాంతో హీరోల సిక్స్ ప్యాక్లపై ఆడియన్స్ లో కూడా క్యూరియాసిటీ అయితే పోయింది. ప్రస్తుతం సిక్స్ ప్యాక్లపై ఎటువంటి క్రేజ్ అయితే లేదు. కానీ పాన్ ఇండియా సినిమాలపై మోజ్ అయితే మాత్రం పీక్స్ లెవెల్ అయితే పెరిగిపోయింది మావా. టాలీవుడ్ తో పాటు సౌత్ నుంచి పాన్ ఇండియా సినిమాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు అయితే సాధిస్తున్నాయి.